అదేవిధంగా శ్రీమతి వైఎస్ షర్మిలమ్మ గారి ఆశీస్సులతో మృదు స్వభావిగా కోరుచున్నాను. అదేవిధంగా మన అందరికీ పరిచయస్తులు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వలె ఉన్నతమైనది, గంగా నది వల్లే పవిత్రమైనది, మర్రి చెట్టు వల్లే విస్తృతమైనది.
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది. దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ.
దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ. నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ.
జాతిపిత మహాత్ముడు శాంతిదూత నెహ్రూ,
జాతిపిత మహాత్ముడు శాంతిదూత నెహ్రూ గారు,
విప్లవ నేత సుభాష్ చంద్రబోస్,
విప్లవ నేత సుభాష్ చంద్రబోస్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ,
ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి,
రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ.
త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
ఇటువంటి గొప్ప పార్టీలో
ఇటువంటి గొప్ప పార్టీలో
అన్నమయ్య జిల్లా అధ్యక్షుడుగా
అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా గాజుల భాస్కర్ నేను నన్ను నియమించినందుకు
గాజుల భాస్కర్ అను నన్ను నియమించినందులకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి,
A I C C మాజీ అధ్యక్షులు
ఏఐసి మాజీ అధ్యక్షులు శ్రీ
శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి,
శ్రీ సోనియా గాంధీ గారికి, శ్రీమతి శ్రీ రాహుల్ గాంధీ గారికి,
పిసి ఏపీసీసీ అధ్యక్షురాలు పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి,
పిసి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఇందుకు సహకరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ
సహకరించిన సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్నమయ్య జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అన్నమయ్య జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం కోసం విచ్చేసిన పెద్దలు తులసిరెడ్డి గారికి ముందుగా మా విన్నపాన్ని మన్నించి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం కోసం వచ్చిన పెద్దలు శ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన మా మహిళ మా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ పేరు పేరున నా నమస్కారం. ఇక ఇది దీన్ని ఒక పెద్ద పదవి అనుకోవడం లేదు, పెద్ద బాధ్యత అనుకుంటున్నా. మా పార్టీ పేదల పార్టీ, ఆల్రెడీ పేదల ఆల్రెడీ ఇక్కడ మా పార్టీ కొంచెం చాలా దీన పరిస్థితుల్లో ఉంది. దీన పరిస్థితుల్లో అంటే ఇప్పుడే తగ్గుతుంది. ఈ పార్టీకి పూర్వ పూర్వ వైభవం తేవడానికి నా సాయశక్తులా కృషి చేస్తున్నాను, కృషి చేస్తానని చెప్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా శ్రీ గాజుల భాస్కర్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముందున్న లక్ష్యాలు మూడు. ఒకటి, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు, మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు ఎన్నికలు వస్తాయి. కాబట్టి ఇంకా సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలే ఉండేది. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల జిల్లాలో నిర్ణయాత్మక పాత్ర పోషించాలి.
ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్సు వీటిలో వీలైనన్ని ఎక్కువ గెలిచి సొంతంగా మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు రావడమా, లేదా కనీసం కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీ మీద ఆధారపడి మిగతా పార్టీలు వచ్చే పరిస్థితి కల్పించడం అనేది. కాబట్టి మొదటి లక్ష్యం వచ్చేసి రేపు స్థానిక సంస్థల్లో నిర్ణయాత్మక పాత్ర పోషించే విధంగా పార్టీని డెవలప్ చేయడం అనేది మొదటిది. ఇక రెండవ అంశం, రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అనేది ఇది రెండవ లక్ష్యం. రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అనేది రెండవ లక్ష్యం. మూడవది, రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం అనేది మూడవ లక్ష్యం. కాబట్టి ఈ మూడు లక్ష్యాల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయాలి. ఈ జిల్లాకు సంబంధించి ఈ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు ఆ లక్ష్య సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష్యాలు సాధించడం పెద్ద గొప్పేం కాదు. రాష్ట్రంలో ఆల్రెడీ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి party Jagan party, Vaikapa party, ఇది సమీప భవిష్యత్తులో కాలగర్భంలో కలిసిపోతుంది. ఈ పార్టీ ఉండదేమో అనే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా అటు పాత కేసులు కానీ కొత్త కేసుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకు శిక్ష తప్పదు. రెండేళ్ళు మించితే అనర్హత వేటు పడుతుంది. ఆయన మీద అనర్హత పడిన తర్వాత ఇంకా పార్టీలో పార్టీ నడిపే వాళ్ళు లేరు. కాబట్టి జరగ గర్భంలో కలిసిపోతుంది, ఈ రాష్ట్రంలో ఉండదు. అప్పుడు పోటీ ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ కూటమికి కాంగ్రెస్ పార్టీకి మాత్రం మధ్య మాత్రమే ఎన్నికలు జరుగుతుంది. ఈ మధ్యలో టీడీపీ కూటమి చిన్నాభిన్నం అవుతుంది. ఎక్కువ రోజులు కూడా అవసరం లే, ఒక ఆరు నెలలు సంవత్సరంలోనే టీడీపీ కూటమిలో చీలికలు వస్తాయి. అది కాక టీడీపీ కూటమి చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటికే అధికారంలోకి వచ్చేసి నూరు రోజులైంది. నూరు రోజుల్లో ఇది ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్గా ముద్రేసుకున్నది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి వైకాపా వైఫల్యాలు ఎంత కారణమో టీడీపీ కూటమి ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అంత కారణం. కానీ నూరు రోజులు అయింది అధికారంలోకి వచ్చి. చంద్రబాబు నాయుడు కొత్తగా ముఖ్యమంత్రి నాయుడు కాదు, గతంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా అయ్యాడు.
నూరు రోజులైనప్పటికీ ఇప్పటికీ సూపర్ సిక్స్ ఆరు పథకాల్లో ఒక్క పథకం మాత్రమే, సామాజిక పింఛన్ల పథకం మాత్రమే అమలవుతూ ఉంది. మిగతా ఐదు పథకాలు ఇప్పటికీ అమలు కాలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తామో కూడా చెప్పలేదు. ఆ మిగతా ఐదు పథకాలు, ఒకటి నిరుద్యోగ యువతకు సంబంధించి నెలకు మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు మూడు వేలు కాదు కదా, మూడు రూపాయలు కూడా ఇవ్వలేదు. రెండవది విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు పదిహేను పదిహేను వేలు రూపాయలు పదిహేను రూపాయలు కూడా ఇవ్వలేదు. మూడవది రైతులకు సంబంధించి ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఇస్తామని చెప్పారు. ఖరీఫ్ సీజన్ దాటిపోతూ ఉంది. ఎస్పెషల్లీ ప్రాంతంలో కరువు విలయతాండం చేస్తూ ఉంది. కరువు గురించి పట్టించుకోలేదు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై పైసలు కూడా ఇవ్వలేదు. ఇక నాలుగవది మహిళలకు సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం చెప్పారు, అమలు కాలేదు. తర్వాత పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, అదే అమలు కాలేదు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు, అది అమలు కాలేదు. కాబట్టి ఆరు పథకాల్లో ఒక్క పథకం మాత్రమే అమలైంది, మిగతా ఐదు పథకాలు అమలు కాలేదు. కాబట్టి ఇది టోటల్ ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఇది కాక ఉచిత విద్యుత్, ఉచిత విద్యుత్ విధానం అట్టర్ ఫెయిల్యూర్. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, ఉచిత ఇసుక విధానంలో ఇసుక ఉచితం ఉండదు. మొత్తం ఇసుక ఉచిత ఇసుక విధానం టోటల్ ఫెయిల్యూర్ అయిపోయింది. గతానికంటే ధరలు ఎక్కువైపోయినాయి, అందుబాటులో లేదు, చాలా చోట్ల నిర్మాణ కార్యక్రమాలు నిలిచిపోయినాయి. ఆ విధంగా ఇసుకకు సంబంధించి. ఇంకా అప్పుకు సంబంధించి గతంలో వైకాపా ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేస్తూ ఉంది అని విమర్శించినటువంటి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన నూరు రోజుల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. కేవలం నూరు రోజుల్లోనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. కాబట్టి ఏ కోణంలో చూసినా టీడీపీ కూటమి ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయింది. తర్వాత దీనికి తోడు జమిలీ ఎన్నికలు, కేంద్రంలో మోడీ ప్రభుత్వం జమిలీ ఎన్నికలు అంటా ఉంది. జమిలీ ఎన్నికలు అనేది ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకం. నేను ఎందుకు పిచ్చి తుగ్లక్ చర్య అంటున్నా అంటే, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏ విధంగా రాజధానిని ఢిల్లీ నుండి ఔరంగాబాద్కు మార్చి, దౌలతాబాద్కు మార్చి, మళ్ళా సాధ్యం కాక మళ్ళా ఢిల్లీకే మార్చినట్లు, ఒకవేళ మోడీ ప్రభుత్వం జమిలీ ఎన్నికలు తెచ్చినా